అని ఏడు నుంచి ఇట్లా వస్తుంది. అది కాదు.
ప్రమోషన్ అని చెప్పారు. కొత్త కొత్త ఛానల్ తీసుకురాని ఆడకుంటున్నా.
శశి, ఎక్కడికి వచ్చాం మనం? వినుకొండ. వినుకొండ
లక్ష్మీ
వినుకొండలో ఎక్కడికి వచ్చాం చెప్పు.
వినుకొండలో లక్ష్మీ వాసవి బాంబులు కొనుక్కోవడానికి క్రాకర్స్
ఓకే ఫ్రెండ్స్, మేము వినుకొండలో అయితే శ్రీ లక్ష్మీ వాసవి ఫైర్ వర్క్స్కి వచ్చాము. కారంపూడి రోడ్లో ఉంటుంది ఇది. హోల్సేల్గా అన్ని బొమ్మలు అయితే దొరుకుతాయి అనమాట. లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉంటాయో చూపిస్తాను మీకు ఇక్కడ. ఇప్పుడు దీపావళికి ఎప్పుడన్నా పండగలు పండుగలకి రఫ్ ఆడించుకోవచ్చు. లోపలికి వెళ్ళి చూపిస్తా ఇప్పుడు. ఓకే, వచ్చేసాం అనమాట. చిన్న చిన్న బాంబుల దగ్గర నుంచి పెద్ద పెద్ద
అని అని
థానోస్ ఇడికి ఇక్కడ ఇడిగా థానోస్ బా మామూలుగా లేదు ఇది. థానోస్ బాంబులు అంట, పాప్కార్న్ ఏడో ప్రవాసీలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఇంకా చూపిస్తాను. ఇవన్నీ ఓల్డ్ మళ్ళీ అనమాట.
తాజ్ మహల్ దగ్గర రచన.
ఎర్రమాకురా ఇవి ఉన్నాయి. పెద్ద గోడ అనేది ఇక్కడ. మీకు ఏం కావాలంటే ఉన్నాయి మొత్తం దీంట్లో. మీ ఇష్టం, ఏం కావాలంటే అది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం రఫ్ ఆడించుకోవచ్చు. చూసారు కదా ఎన్ని ఉన్నాయో
Pop star
ఇది పది
చూడండి ఫ్రెండ్స్. చెప్పురా ఇందిరా గౌతమ్, ఎలా ఉన్నాయి?
ఏముందన్న, సూపర్ ఉంది. ఏ సైడ్ ఏ సైడ్ మే ఫ్రెండ్స్, అవుట్ ఫ్రెండ్స్.
బా చూడండి ఎన్ని ఉన్నాయి.
ఒకటి లేపుకొని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఈ మొత్తం కట్టి ఒక కుర్చీ కట్టి మనిషిని కూర్చోబెట్టి పంపిస్తే మనిషి కూడా వెళ్ళిపోతాడు పైకి. ఆయన చాలా నాటు బొమ్మలు అనమాట ఇవి. అబ్బో నాటు బొమ్మలు రస్వామి.
Triple R Baahubali.
Triple R బాహుబలిలో ఆ సినిమాలో ఉంటాయి చూడు బాంబులు అట్టాటి.
అని అని
నమస్తే బాబాయ్.
అని చూడ ఎట్టుంది బాగుంది. ముట్టిచ్చి ఉరికేలో పేలిద్ది అనేది చూడు ఎంత ఉందా, ముట్టిచ్చి ఉరికేలో పేలిద్ది.
చిడికి కాదు అది.
ఏంది రెండు తెచ్చిన ఒకటి చాలేరా?
ఏంటిది?
నా
ఆ?
నా వైఎస్ఆర్.
పదిహేను తీసుకుందాం.
నా.
థానోస్ ఏంటి? థానోస్ అంటే ఏంది అసలు అది? మన వాళ్ళు అయితే ఈ సెలెక్ట్ చేశారు. ఇదేందో మరి కొత్తగా ఏంది ఇది? ఏంది డీజే ఇది?
మిరపకాయ బొమ్మ టైప్ అని కింద పెట్టి వదిలేసి పాట్ పాట్ పాట్
ఉహు. ఏంటిది
వీడియో తీస్తున్నా.
చెప్పురా. ఏంది చిన్నగా కాదురా, పెద్దగా చెప్పురా.
మిరపకాయ బొమ్మ టైప్ అనమాట, కింద పెట్టి.
ఉమ్, చూడండి ఫ్రెండ్స్, ఈ నాటు బొమ్మలు తీసుకున్నారు. తర్వాత ఈ పాప్కార్న్ అంటే.